ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత మీకు ఒక వార్త రాబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ వృషభ రాశి వ్యక్తులకి చూస్తే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగార్థులా లేదా ఏదైనా ఆదాయ మార్గం కోసం ప్రయత్నం చేశారా, ఏదైనా వ్యాపార పెట్టుబడుల సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేశారా, ఎవరి దగ్గర నుండైనా సరే డబ్బులు గురించి అడిగారా, దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వృషభ రాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఖచ్చితంగా లభిస్తుంది. వారు మంచి సలహాలు, సూచనలు మీకు అందజేస్తారు. బంధువులతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా పరిష్కరించుకుంటారు. మీ యొక్క బంధువులు మీకు కాల్ చేయటం కానీ లేదా మీరే వారికి కాల్ చేయటం కానీ ఇలా ఏదో ఒకటి జరిగి మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను దూరం చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీకు రాబోతుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఎవరినైనా కలుసుకోవాలి అనుకుంటూ ప్రయత్నం చేస్తున్నట్లయితే, అంటే ఒకప్పుడు మీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులు మధ్యలో కొన్ని పరిస్థితుల కారణంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియకుండా పోయింది. వారి గురించి మీరు ఇదివరకు కొన్నిసార్లు ప్రయత్నం చేశారు కానీ ఎటువంటి ఫలితం లేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకోకుండా వారు మీకు కాల్ చేయటం కానీ లేదా మధ్యవర్తుల ద్వారా వారి యొక్క అడ్రస్ మీకు లభించటం కానీ ఇలా ఏదో ఒకటి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధం మళ్లీ తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అది స్నేహ బంధం కావచ్చు లేదా ఇంకా ఏదైనా బంధం కావచ్చు. చాలా కాలం క్రితం వదిలేశారు, వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా కాలం నుండి మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని మీరు తాపత్రయపడుతున్నారు. ఈ రోజు మాత్రం వారి వల్ల మీరు మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు చెయ్యని ఒక పొరపాటు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రమాదమైతే ఉంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల తర్వాత ఎటువంటి వార్త మీకు రాబోతుంది, ఎటువంటి వార్తను మీరు వింటారు, అలాగే ఎటువంటి ప్రతికూలతలు మీకు ఉన్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.